ఈ అమ్మాయి పేరు జడల కోటేశ్వరి, వీళ్ళది దర్శి. ఈ అమ్మాయికి ఒళ్ళు వేడి చేసిందని చెప్పి ఒంగోలు ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్తే ఏదో ఇంజక్షన్ చేశారంట. ఆ ఇంజక్షన్ చేసిన తర్వాత ఈ అమ్మాయి శరీరం ఈ విధంగా కండలు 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 కండలుగా ఊడిపోవటం, ఆ తర్వాత ముప్పై ఐదు కిలోలు ఉన్న అమ్మాయి ఇప్పుడు పన్నెండు పది కిలోలకి వచ్చేసింది. మరి డాక్టర్లు నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడం వల్ల మరి పార్టీ ఆఫీసులో ప్రజలందరికీ తండ్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి చెప్పుకుందామని ఒక రెండు నెలల పదిహేను రోజుల క్రితం కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద అక్కడ డాక్టర్లు ఈ కుటుంబాన్ని వీళ్ళని పిలిపించి బెదిరిస్తున్నారు, మీరు ఎందుకు కంప్లైంట్ ఇచ్చారని. మళ్ళీ ఈరోజు కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాము. మరి దానికి మళ్ళీ ఎంక్వైరీ చేస్తామని చెప్పి చెప్తున్నారు. ఏదేమైనా వీళ్ళకి సొంత ఇల్లు కూడా లేదు. ఈ అమ్మాయికి మరి ఈ జరిగిన అనారోగ్యానికి మరి ప్రభుత్వం ద్వారా వైద్యం చంద్రబాబు నాయుడు గారు కలగజేసుకుని ఈ అమ్మాయికి అన్ని ఖర్చులు ప్రభుత్వమే భరించి వైద్యం చేయించి, సొంత ఇల్లు కూడా లేదు కాబట్టి ఇల్లు కూడా ఇప్పించమని ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మరీ మరీ ప్రార్థిస్తున్నాం.